పది సంవత్సరాలు పరిపాలించడానికి అవకాశం ఇచ్చిన అడుగడుగున వివక్షత, అడుగడుగున అవమానాలు, ఆత్మ గౌరవం కోసం పోరాడినటువంటి తెలంగాణ బిడ్డలు, అమరవీరులు, విద్యార్థుల యొక్క త్యాగాలను కూడా పట్టించుకోకుండా ఒక గడిని కట్టుకొని గడిలో ఉన్న ఏకైక నియంత హిట్లర్ మించినటువంటి పరిపాలన చేస్తే బిడ్డ తెలంగాణ గడ్డ ఉద్యమాల పోరు గడ్డ. ఎవడైనా ఎంత పెద్ద వ్యక్తి అయినా, ఎంత పెద్ద కుటుంబమైనా, ఎంత పెద్ద బలగమైన బలమైన మా ప్రజా బలం ముందు నిలబడదని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ ఏకమై నిన్ను తొక్కుడు తొక్కే ఓటు అనేటటువంటి రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు అనేటటువంటి హక్కు ప్రపంచంలో బుల్లెట్ కన్నా బ్యాలెట్ యొక్క పవర్ ఏందో ఒకసారి నిరూపించినటువంటి ఈ తెలంగాణ ప్రజలు నైజామోన్ని పైజాముడగొట్టి గోరిగట్టినటువంటి వ్యక్తులు. నువ్వెంత ఆఫ్టర్ కేసీఆర్, నువ్వు ఐదు మంది పెట్టుకొని తిరిగితే నీ యొక్క నాలుగు నీ కారు పయ్యలను పీకి పాతైంది. ఈరోజు ప్రజాపాలన ఎట్లా ఉంటుందో మా యొక్క రేవంత్ రెడ్డి మా నమ్మకం, మా బలం, మా యొక్క బలం బలగం ఎట్లా ఉంటుందో ఐదు రోజుల్లోనే నువ్వు ఐదు సంవత్సరాలలో కూడా ఇలాంటి పాలన చేయాలనే ఒక అవగాహన ఆలోచన కూడా నీకు రాలేదు. కానీ మా యొక్క ఐదు రోజుల్లోనే ఎప్పుడైనా ప్రజల కోసం పోరాడుతాం, ప్రజల యొక్క గొంతుగా నిలుస్తాం. ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా ఎవడైనా కానీ మా యొక్క మనోభావాలను, ఆత్మగౌరవాన్ని ఎవరు టచ్ చేసినా బిడ్డ తొలగొట్టి బరాబరుగా కొట్లాడతాం. ఎక్కడ కూడా తగ్గేది లేదు, వంగేది లేదు. మేము ఈ ప్రపంచంలోనే పోరాటం మొదలెట్టిందే గిరిజనులు, గిరిజనులే ఈ ఆదివాసులు, గిరిజనులే ఈ ప్రపంచానికి మూలవాసులు. కాబట్టి బిడ్డ పోయి పోయి ఎవరితో నొక్కున్నాను? గిరిజనులు అంటే నీకంత చులకననా? గిరిజనుల కంటే గిరిజనుల కేవలం నువ్వు ఎప్పుడు ఏమి చేయలేవు గిరిజన శాఖ. ఇది కాకుండా వేరే శాఖలలో పనిచేసేటటువంటి దమ్ము, సత్తా, ధైర్యం లేదనుకున్న కేసీఆర్ మా సీతక్కకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ శాఖ ఇచ్చిండు? పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ. పరిపాలన అంటే ఎట్లా ఉంటుందో చూపిస్తాం బిడ్డ. ఇప్పుడైనా నీ కళ్ళు, నువ్వు మొన్న మా శాపం జరిగింది, మా పాపం జరిగింది, పోయినావు బిడ్డ, హాస్పిటల్ వారం రోజులు పండుకున్నావు.
అంటే ప్రజల యొక్క శాపనార్థాలను పడితే నువ్వు ఏం చేస్తే నువ్వు ఎక్కడుంటావు? హాస్పిటల్లో ఉంటావు. ఇంకా నీ కాలం కలిసి రాకుండా ఏమవుతావు? పోతావు బిడ్డ మా పాపం తగిలితే. ఎందుకోసం అంటే విద్యార్థుల గోస పెట్టినావు, పదిహేడు పేపర్లు అమ్ముకున్నావు, కూరగాయల కంటే ఎక్కువగా అమ్ముకున్నావు బిడ్డ. మా యొక్క బాధ, మా యొక్క లంబాడి బిడ్డలు కావచ్చు, గిరిజన బిడ్డలు కావచ్చు, ఈరోజు నూట ఇరవై ఆరు మార్కులు వస్తే కూడా పోలీసు ఉద్యోగం రాలేదు. కానీ ఈ అగ్రవర్ణాలు ఈ అగ్రవర్ణాలు ఏం చేశారు? నూట ఇరవై ఆరు మార్కుల కన్నా ఎనభై మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది బిడ్డ. హైదరాబాద్ ఏమన్నా ఫ్రీ జోన్ అనుకున్నావా? హైదరాబాద్ ఏమన్నా మీ అమ్మ సొత్తు అనుకున్నా బిడ్డ? మా చెమట చుక్కలు మేము కష్టపడితే, మేము ఇల్లు కడితే, మేము ఆటో నడిస్తేనే ఈ హైదరాబాద్ నడుస్తుంది. ఇంత గొప్పనైనటువంటి జాతి కాబట్టి ఇదంతా మొత్తం గతం. ఇప్పటి నుండి మనకు మన యొక్క గిరిజన జాతి అరవై స్థానాలలో మేము ఎక్కడ ఓటేస్తే అదే పార్టీ గెలుస్తుంది. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం బరాబర్గా. ఈరోజు తండా గూడెం ఏకమై ఎనభై శాతం ఒకటేసారి గుద్దుడు గుద్దుతే ప్రతి నియోజకవర్గంలో ఎవరు గిరిజనులు ఉన్నటువంటి ఏ నియోజకవర్గంలో అయినా ముప్పై వేల నుండి యాభై ఓట్ల మెజార్టీతో గెలిపించినాం. ఆ దమ్ము, ధైర్యం, ఆ భరోసా, ఆ ఓట్లు ఇచ్చిన ఎవరు? మన గిరిజనులం. కాబట్టి గిరిజన జాతితో గోకుకున్న ఇప్పుడైనా ఎప్పుడైనా మళ్ళీ చెప్తున్నా, ఏ ప్రభుత్వమైనా గిరిజనులను తక్కువగా చూసినా, గిరిజనులకు సరైనటువంటి స్థానాలు ఇవ్వకున్నా, నామినేటెడ్ పోస్టులు ఇవ్వకున్నా, మంత్రి పదవులు ఇవ్వకున్నా, బిడ్డ మీకు కూడా బరాబర్గా ఇంత ముందుకు ఇచ్చినటువంటి ట్రీట్మెంటే మీకు కూడా ఇస్తామని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నా. గిరిజనులు ఆత్మగౌరవం, ప్రాణాలైనా వదిలేస్తాం, ఆత్మగౌరవానికి ఎవడు కించపరిచినా మేము తగ్గేదే లేదు, తగ్గేదే అంటే నిలబడతాం, కలబడతాం, కొట్లాడతాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ఎక్కడైనా ఈ తెలంగాణలో ఎవరికి గిరిజన బిడ్డకి ఎవరికి టచ్ చేసినా ఒకటే చెప్తున్నా, రాసి పెట్టుకోండి, ప్రాణాలు తీయడానికి లెక్క చేయం, ప్రాణాలు ఇవ్వడానికి లెక్క చేయం. జల్ జమీన్ జమీన్ కోసం పోరాడినటువంటి జాతి, వీరుల యొక్క జాతి, రాజవంశం జాతి, రాజుల ఏలినటువంటి జాతి, ప్రపంచాన్ని ఒక మార్గదర్శకాన్ని చూపేటటువంటి జాతి, పవర్ఫుల్ జాతి, వీరుల యొక్క జాతి. కాబట్టి మరొకసారి చెప్తున్నా, గిరిజనుల జ్యోతి రావద్దు, గిరిజనులు పెట్టొద్దు, గౌరవించండి, మా గుండెలో పెట్టుకుంటాం, అవసరమైతే మీకోసం మా ప్రాణాలు ఇస్తామని చెప్పేసి మరోసారి తెలుసుకుంటూ జై గిరిజన, జై తెలంగాణ.